ఊరి కొత్త ముఖం లెక్క ఉన్నాడే, హీరో లెక్క ఉన్నాడు. ఆపుతాగు. ఆపా.
ఏంది అంకుల్?
ఎవరు మీరు? ఈ ఊరి కొత్త కనిపిస్తారు, నేను ఎప్పుడు చూడలే.
లేదా అంకుల్, నీ ఊరికి చాలాసార్లు వచ్చిన, మీరే నాకు కొత్త కనబడతారు.
నన్నే కొత్తగా అంటున్నావా? ఈ ఊళ్ళే నీ ఈడు పిల్లగాళ్ళు అందరూ తెలుసు, వాళ్ళు ఏమేమి చేస్తారు కూడా తెలుసు.
అవునా? నేను ఈ ఊరికి పిల్లని చూడడానికి వచ్చిన, నా పేరు అరుణ్.
ఆ గట్ల చెప్పు, గదే చూస్తున్నా. ఇంత టీప్ టాప్ తయారైనవంటేనే గసంటి పనిపోతానవనే ఆపినా.
సరేగాని అంకుల్, ఇక్కడ మీకు అందరి గురించి తెలుసా?
ఈ ఊళ్ళే ప్రతి పిల్ల గురించి తెలుసు. నువ్వెవ్వరింటికి వచ్చినావో నేను అడగా, కానీ ఈ ఊళ్ళే ఏ పుల్ల మంచిది కాదు. ప్రతి పుల్లకు లవరున్నాడు. నీ లైఫ్ మంచిగా ఉండాలంటే నువ్వు ఇట్లాంటిటే వెళ్ళిపో.
అట్లా కాదు అంకుల్.
వినేటట్లేడు. చూడరు, నీ లైఫ్ మంచిగా ఉండాలంటే. ఈ